Hi guys, welcome to our channel. Today Prabhas గారి గురించి టాపిక్ kaliki కొత్త రిలీజ్ డేట్. ప్రభాస్ ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్న చిత్రంలో kaliki 2898 AD ఒకటి. సైన్స్ ఫిక్షన్ బ్యాక్ డ్రాప్లో నాగ్ అశ్విన్ ఈ చిత్రాన్ని రూపొందిస్తున్నాడు. తన కొత్త లుక్స్తో ఇంప్రెస్ చేసిన ప్రభాస్ సినిమాపై ఆసక్తిని పెంచాడు. ఈ చిత్రం మే 9న విడుదల చేయనున్నట్టు ఇప్పటికే ప్రకటించగా, ఎన్నికల కారణంగా వాయిదా పడనుందని వార్తలు వినిపించాయి. తాజాగా కొత్త రిలీజ్ డేట్పై ప్రచారం జరుగుతుంది. మే 30న వరల్డ్ వైడ్గా ఈ చిత్రాన్ని విడుదల చేయాలని మేకర్స్ భావిస్తున్నారట. ఇందులో దిశ పటాని హీరోయిన్గా నటించగా, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొనె కీలక పాత్రలు పోషించారు. ఈ కథ 3101 BCEలో మహాభారత పురాణాల సంఘటనల నుండి 2898 AD కాలాల మధ్య ఉంటుందని మేకర్స్ చెప్పారు. వైజయంతి మూవీస్ బ్యానర్పై అశ్వని దత్ భారీ బడ్జెట్తో ఈ చిత్రాన్ని నిర్మించారు. సో ప్రభాస్ గారిది సూపర్ డూపర్ మూవీస్ అన్ని చాలా సూపర్ డూపర్ హిట్ అయి ఉంటాయి. ప్రభాస్ అంటే చాలా మందికి చాలా ఇష్టం. డార్లింగ్ ప్రభాస్. ప్రభాస్ మూవీస్ చాలా బాగుంటాయి. బాహుబలి సినిమా చాలా సూపర్ డూపర్ హిట్ అయింది. సో అలాగే ఇప్పుడు మనకి కొత్తగా kaliki మూవీ రిలీజ్ డేట్ని చేంజ్ చేశారట. మే 9న ఉండాల్సింది ఇది మే 30న వరల్డ్ వైడ్గా ఈ చిత్రాన్ని విడుదల చేస్తారట. ఎందుకంటే ఎన్నికల కారణంగా ఈ మూవీని. Thank you. Subscribe.